నమస్తే, BRK Bhakthi ఛానల్కి స్వాగతం. నేను పద్మ. ఇక ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష పండితులు డాక్టర్ Pradeep Joshi గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, షష్ఠగ్రహ కూటమి వస్తుంది, దానివల్ల ఏమైనా ప్రభావాలు ఉంటాయా? అంటే ఏ రాశులకైనా దీని గురించి ఏమైనా ప్రభావాలు ఉండే అవకాశం ఉందా? వారు ఎలాంటి ప్రభా పరిహారాలు చేసుకుంటే మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉందంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. యోంతఃప్రవిశ్య మమ వాచమిమాం ప్రసుప్తాం సంజీవయత్యఖిల శక్తిధరస్వధామ్నా అన్యాంశ్చ హస్తచరణశ్రవణత్వగాదీన్ ప్రాణాన్నమో భగవతే పురుషాయ తుభ్యం. శ్రీమాత్రే నమః. గ్రహణాలు జీవితాన్ని మార్చేటువంటి దిశానిర్దేశాలు బాగా గుర్తుపెట్టుకోవాలి. గ్రహణం వస్తే అనుష్ఠానమే చేసుకోవాలి. ప్రతి ఒక్క మానవుడికి గ్రహణం ఒక అద్భుతమైన వరం. చాలామంది తపస్సు చేయాలి అంటే మనము పాత సినిమాలు కనుక చూసుకున్న రామాయణం, మహాభారతం లాంటివి చూసుకుంటే బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తూ బ్రహ్మ ప్రత్యక్షమైనట్టు ఇట్లా మనం చూస్తూ ఉంటాం.
అవును.
మనము అన్ని రోజులు తపస్సు చేయాల్సిన అవసరం లేదు. కలికాలం ఇది. కలికాలం అంటే కష్టకాలం. ఈ కలికాలములో ఒక వండర్ఫుల్ టైం దొరుకుతుంది. జస్ట్ ఒక మూడు గంటల టైం, లక్కీయెస్ట్ టైం. ప్రతి సంవత్సరంలో ఈ మూడు గంటలు ఎప్పుడు వస్తుంది అని అంటే గ్రహణం టైంలో మాత్రం వస్తుంది. అందులోనూ ముప్పై ఏళ్ళకు ఒకసారి కొన్ని ముహూర్తాలు వస్తాయి, కొన్ని వేల సంవత్సరాలకు ఒకసారి కొన్ని కొన్ని దివ్య ముహూర్తాలు వస్తాయి. అంటే ఏ ముహూర్తం ఆ ముహూర్తం డిఫరెన్స్. ఇప్పుడు వచ్చేటువంటి గ్రహణ ముహూర్తం ఏదైతే ఉందో ఇది ఒక ముప్పై ఏళ్ల క్రితం వచ్చింది, మళ్ళీ ఇప్పుడు వస్తుంది.
ఓ
ముప్పై ఏళ్ల క్రితం వచ్చిన గ్రహణ ముహూర్తం. శనిగ్రహము ముప్పై ఏళ్లకు ఒకసారి మీన రాశి లోపలికి ప్రవేశిస్తాడు. ముప్పై ఏళ్లకు ఒకసారి మీన రాశి లోపలికి ప్రవేశిస్తాడు. మీనరాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. అయితే మీనరాశి లోపలికి ప్రవేశిస్తూనే గ్రహణం అవ్వడం మాత్రం it's rare fact. ఇది ముప్పై ఏళ్ళకు ఒక్కసారి మాత్రమే జరుగుతుంది. జరగవచ్చు, జరగకపోవచ్చు. ఎందుకోసమంటే శని ఎప్పుడైతే దాని లోపలికి ఎంటర్ అవుతాడో, ఎంటర్ అవుతున్న టైంకి ఈ కాంబినేషన్ ఉండాలి, ప్లానెటరీ కాంబినేషన్ ఉండాలి. ఇలా ఉండదు. సో నాకు తెలిసి ఇది ఒక్క వంద నలభై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ప్లానెటరీ కాంబినేషను ఇప్పుడు మళ్ళీ వచ్చింది. అంటే it's a rare combination, అంటే it's a rare opportunity అని కూడా అర్థం.
అవును.
రేర్ కాంబినేషన్ అంటే రేర్ ఆపర్చునిటీ. సో మీనరాశి లోపలికి బుధగ్రహము నీచబడిపోతాడు. బుధుడు నీచబడిపోయాడు అంటే ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్ పడిపోతుంది, మీడియా ఉండే మీడియాలో కానీ ఎంటర్టైన్మెంట్లో ఉండేటువంటి వాళ్లకు ఇబ్బందులు కలుగుతాయి.
అదే సమయంలో గ్రహణం జరుగుతుంది అనుకుంటే ప్రముఖమైనటువంటి సినీ సినీ వాళ్ళు కానీ లేదంటే రచయితలు కానివ్వండి, ఒక ప్రముఖమైన వ్యక్తి మరణిస్తారు. అందులోనూ స్త్రీలు స్త్రీలు మరణించే అవకాశం ఉంటుంది. సో ప్రముఖమైనటువంటి వ్యక్తులు మరణించే అవకాశం ఉంటుంది. అదొకటి చూడండి. కాబట్టి బుధుడు నీచంలో పోయాడు, శుక్రుడు ఉచ్చంలోకి వచ్చాడు మళ్ళీ. కానీ ఉచ్చంలో ఉన్న శుక్రుడికి గ్రహణం కూడా ఏర్పడుతుంది. కాబట్టి ఇప్పుడు గ్రహణం జరిగేటప్పుడు ఏ ఏ గ్రహ ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయనంటే, మొదలు శనిగ్రహం, మెయిన్ మేజర్ గ్రహం ఏంటంటే నెగిటివ్ ఇచ్చేటువంటి శనిగ్రహము మీనరాశి లోపలికి అడుగు పెడతాడు. రెండవది బుధగ్రహము నీచ స్థానంలో పడ్డాడు. మూడవ గ్రహం ఏంటంటే శుక్రుడు. నాలుగు ఐదు గ్రహాలు ఏంటంటే సూర్యుడు, చంద్రుడు, ఆ తర్వాత రాహుగ్రహము. ఆరు గ్రహాలు ఒకే దగ్గర ఉన్నాయి. ఇంకొక గ్రహం కూడా ఉంది, అది మనం కౌంట్కి తీసుకోగానే యురేనస్. సో దాన్ని ఇంద్రగ్రహం అని అంటారు. ఇంద్రగ్రహం కూడా దాని లోపలనే ఇమిడింది. అంటే ఇది సప్తగ్రహ కూటమి. అందుకే గ్రహణం సమయము పర్వకాలం అని అంటారు. అందుకే మా శ్రీచక్ర పీఠంలో ఈ గ్రహణ సమయంలో యాగం చేస్తాం. యాగం ఎందుకోసం చేస్తాము అంటే గ్రహణం ఎక్కడ ఏర్పడినా భూమండలం పైన కనిపిస్తుంది, ఎక్కడైనా భూమండలానికి కనిపిస్తుంది గ్రహణం అంటే అది ఎఫెక్టివ్ టైము, నెగిటివ్ టైం అది అని అర్థం. సో గ్రహణం జరిగింది కాబట్టి నెగిటివ్ టైం. ఎందుకోసం అంటే అది మనకి ప్రత్యక్షంగా కనిపిస్తుంది. It's a negative time. మనకి వెలుగునిచ్చేటువంటి సూర్యుడు కాసేపు కనబడకుండా పోతున్నాడు అనేది మనకి ఆ యొక్క ఈవెంట్ అనేది ఏం చెప్తుందంటే నెగిటివ్ టైం అని సూచిస్తుంది. ఆ టైంలో మనం చేయాల్సింది ఏంటంటే యాగం చేయాలి. దివ్యమైన మంత్రాలతో కూర్చొని దేవాలయంలో యాగం చేయాలి, ఇళ్లలో యాగం చేయకూడదు. నా శిష్యుడు నేనంటే విపరీతమైన ప్రేమ, మంచి పిల్లవాడు. కాకపోతే ఏంటంటే అతనికి ఉద్యోగరీత్యా బయటకు వెళ్ళలేకపోయాడు కోవిడ్కి బిగినింగ్ టైంలో రెండు వేల పంతొమ్మిదిలో. అప్పుడు షష్టగ్రహ కూటమి ఏర్పడింది. ఏర్పడినప్పుడు వాడికి ఉద్యోగరీత్యా రా రాలేకపోయాడు. కండక్టర్ పిల్లాడు, వాడు ఇంట్లో చేయించుకున్నాడు, చెప్ప పెట్టకుండా, నాకు చెప్పకుండానే ఇంట్లో చేసుకున్నాడు. దానివల్ల చాలా పెద్ద నెగిటివ్ జరిగింది. ఈ లాస్ his son, యాక్సిడెంట్లో పిల్లాడిని కోల్పోయాడు. గ్రహణం సమయంలో ఇంట్లో ఎలాంటి అనుష్ఠానాలు చేయకూడదు, ఇంటి బయట చేసుకోవాలి, ఇంట్లో చేయకూడదు. గుర్తుపెట్టుకోండి. దేవాలయంలో కానీ, పుణ్యక్షేత్రంలో కానీ, తీర్థక్షేత్రంలో కానీ, నదీక్షేత్రంలో కానీ జాగ్రత్తగా ఉంటూ అనుష్ఠానం చేసుకోవాలి. ఎందుకోసం అంటే మనం రాక్షసులకి విరుద్ధంగా చేస్తున్నాం, అది రాక్షసులకి విరుద్ధంగా చేస్తున్నాం. సో వాళ్ళు కూడా మనల్ని పగబడతారు కదా, రాక్షసులు కూడా. దేవతలకి అనుకూలంగా రాక్షసులకు విరుద్ధంగా చేస్తాం మనం.
దానికి మనం దేవాలయంలో కూర్చొని ఎక్కడైతే యంత్రశక్తి ఉందో ఆ యంత్రశక్తి, గురుశక్తి ఎక్కడైతే ఉందో అక్కడ చేసుకోవాలి. ఇప్పుడు మా శ్రీచక్ర పీఠంలో మేము అనుష్ఠానం చేస్తాం ఈ సూర్యగ్రహణం సమయంలో. ఎందుకోసం అంటే నా దగ్గర ఒక శక్తి ఉంటుంది, ఒక ఒక రుద్రశూలం అనేటువంటి ఒక శక్తి ఉంటుంది. రుద్రశూలం ఎక్కడైతే ఉంటుందో అక్కడ నెగిటివ్స్ రావు ఇక. ఎందుకోసం అంటే అది రుద్రగణాల యొక్క శక్తిని చూపిస్తుంది.
ఓకే.
మీకు తెలుసో తెలియదో అది రుద్రశూలానికి సంబంధించి ఆల్రెడీ ఒక సినిమా సినిమాలో ఉంటుంది, అంజీ సినిమాలో ఉంటుంది. ఆ యొక్క శివుణ్ణి ఆత్మలింగాన్ని కాపాడుతూ ఉంటుంది రుద్రశూలం.
అవును అవును.
సో అది అప్పట్లో కోడి రామకృష్ణ గారికి మా నాన్నగారు ఇచ్చిన సలహా అనేది. కాబట్టి ఆ రుద్రశూలం మా దగ్గర ఉంటుంది. రుద్రశూలం అక్కడ ఉండి గ్రహణం సమయంలో రుద్రశూల స్పర్శ తీసుకోవాలి, రుద్రశూల స్నానం చేయాలి. నీ జీవితంలో ఎంత పెద్ద నెగిటివ్ ఉన్నా టప్ టప్ అని ఎగిరిపోతుంది అంతే. ఒక ఎండుగడ్డి ఇది ఉందనుకోండి, ఒక లక్ష క్వింటాల ఎండుగడ్డి ఉంది, ఒక అగ్గిపుల్లతోటి దాన్ని మొత్తం కాల్చేయచ్చు.
అవును.
అట్లా గ్రహణం సమయంలో నీకు ఎంత నెగిటివిటీ ఉండని గోదావరి నదిలో స్నానం చేసేటప్పుడు రుద్రశూలం ఇస్తాను, ఇక్కడ పెట్టుకొని మునుగు అయిపోయి నెగిటివ్స్ అన్నీ కాలిపోతాయి. ఒక అగ్గిపుల్ల పెట్టి వెలిగించినట్టు నీ నెగిటివిటీ కాలిపోతూనే ఉంటుంది, ఇంకా ఇంకేం ప్రాబ్లమ్స్ ఉండవు. కాబట్టి గ్రహణం సమయంలో తప్పకుండా యాగం చేయించుకోండి, మీ జీవితంలో మార్పు వస్తుంది, నేను ఇస్తున్న గ్యారంటీ, మార్పు వస్తుంది. గ్రహణం సమయంలో మేము ఒక మాల ఇస్తాం, దివ్యమాల ఇస్తాం, ఇలాంటిది కృష్ణ స్ఫటిక మాల ఒకటి ఇస్తాం. ఇది దీని యొక్క శక్తి ఏమిటంటే, దీన్ని ఫస్ట్ తీసుకోగానే ఏం చేయాలంటే దీన్ని ఇట్లా రబ్ చేయాలి, ఒకదానికొకదానికి గట్టిగా రబ్ చేయాలి. రబ్ చేసి స్మెల్ చూడాలి, బొగ్గు కాలిన వాసన వస్తుంది మనకి. నిప్పు కణికలు కాలినప్పుడు ఒక స్మెల్ వస్తుంది, కైండ్ ఆఫ్ ఆ స్మెల్ వస్తుంది దీంట్లో నుంచి.
ఓకే.
సో ఇది మెడలో వేసుకొని మన నిత్య కర్మను మనం అన్ని చేసుకుంటూ ఉండాలి. పడుకునేటప్పుడు కావాలంటే తీసి పక్కన పెట్టవచ్చు. ముఖ్యంగా స్త్రీలు మెన్స్ట్రువల్ టైంలో తీసి తీయాలి అని అంటారు, తీయకూడదు, ఉంచుకోవాలి. ఆ టైంలోనే స్త్రీలకు నెగిటివ్ పట్టుకుంటుంది. అందుకే యాక్చువల్లీ స్త్రీలకు ఏంటంటే మెన్స్ట్రువల్ టైంలో వాళ్ళకి మూడ్ ఫ్లక్చుయేషన్స్ వస్తాయని అందరూ అంటారు. వాస్తవంగా ఆ టైంలో నెగిటివ్స్ వాళ్ళని అట్రాక్ట్ చేస్తాయి. అందుకే ఆ కోపం రావడము, గొడవలు పెట్టుకోవడము, అన్యాచురల్గా బిహేవ్ చేయడం అందుకే జరుగుతుంది. అప్పుడు అప్పుడు కంపల్సరీ ఇది ఇది వేసుకొని ఉంచుకోవాలి. సో ఆ నెగిటివ్ రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. సో ఇది ఇది పెట్టుకోవాలి. నెగిటివ్ ఎప్పుడైతే జరగబోతుందో నీకు తెలియకుండానే ఆటోమేటిక్గా నీకు ఆ స్మెల్ వస్తుంది. అంటే ఇది వర్క్ చేస్తుంది అన్నప్పుడు, నెగిటివ్ వచ్చినప్పుడు ఇది వర్క్ చేస్తుంది అన్నప్పుడు స్మెల్ వస్తుంది మనకి.
స్మెల్ వస్తుంది. ఓకే.
సో మనకు తెలిసిపోతుంది, ఓ ఏదో నెగిటివ్ జరగబోతుంది, మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలని తెలిసిపోతుంది. సో ఈ కృష్ణ స్ఫటిక మాలకు ఆ శక్తి ఉంటుంది. ఇది మేము గ్రహణం రోజు అందరికీ ప్రసాదంగా ఇస్తున్నాం. రాని ఎవరైతే రాలేకపోతారో వాళ్ళకి ఆన్లైన్ ద్వారా కూడా పంపిస్తున్నాం. వాళ్ళ గోత్రం నక్షత్రం చదివి అభిషేకము చేపించి అమ్మవారికి అభిషేకం చేసిన నీళ్ళలో ముంచి వాళ్ళకి మేము కొరియర్ ద్వారా కూడా పంపిస్తున్నాం.
ఇంకోటి లాకెట్ ఉంటుంది, రాహుకేతు లాకెట్ ఉంటుంది. అది కూడా మేము కొరియర్ ద్వారా ఇస్తున్నాం, లేదంటే డైరెక్ట్ వచ్చినా వాళ్ళకి ఇస్తున్నాం. సో అందరూ యాగం చేసుకునే వాళ్ళు అందరూ కూడా రండి, తప్పకుండా దైవ అనుగ్రహం పొందండి.
ధన్యవాదాలు గురువు గారు మంచి వివరణ అందించినందుకు.
శ్రీమాత్రే.
చూసారు కదా, గురువు గారు చెప్పారు ఎవరైనా సరే యాగంలో పాల్గొనాలనుకుంటే కనుక ఏ ఏ రాశులకు సంబంధించి ఆల్రెడీ నక్షత్రాలు కూడా చెప్పడం జరిగింది. ఎవరికి బాగుంటుంది, ఎవరికి బాగోదు, ఎవరు పాల్గొంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయో చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా సరే ఈ యాగంలో పాల్గొనాలి అని అనుకున్నవారు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని పాల్గొనవచ్చు. నమస్తే.